అందరికీ నమస్కారం అండి. ఈ రోజునే శ్రీ మధుర మీనాక్షి సుందరేశ్వరన్ స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా మధుర మీనాక్షి దేవి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. తమిళనాడు రాష్ట్రం ఆలయాలకు సంస్కృత వైభవానికి పెట్టింది పేరు. అలాంటి తమిళనాడులో మధురైనందు వెలసిన పుణ్యక్షేత్రం మధుర మీనాక్షి అమ్మవారి కోవెల. ఈ ఆలయ చరిత్ర విషయానికి వస్తే మధురై పాలకుడు మలయధ్వజ పాండ్య చేసిన తపస్సుకు మెచ్చి పార్వతీదేవి ఆయన కుటుంబంలో వారసురాలిగా జన్మించింది. మూడు రొమ్ములతో పాప జన్మించడంతో పాండ్యరాజు ఆందోళనకు గురి అవుతాడు. జీవిత భాగస్వామి కనిపించిన వెంటనే ఆ బాలిక శరీరంలో మార్పులు జరుగుతాయని ఆకాశవాణి చెప్పడంతో రాజు ఆనందం వ్యక్తం చేస్తాడు. ఆ చిన్నారికి అన్ని రకాల విద్యలు నేర్పిస్తాడు. యుద్ధ విద్యలో పరిణితి చెందిన ఆమె ఓసారి కైలాసాన్ని స్వాధీనం చేసుకోవడానికి బయలుదేరుతుంది. అక్కడ యోగ నిద్రలో ఉన్న పరమశివుణ్ణి చూసి ముగ్ధురాలవుతుంది. ఆకాశవాణి చెప్పినట్టుగానే ఆమె శరీరంలో మార్పులు వస్తాయి. యోగ నిద్ర నుంచి మేల్కొన్న శివుడు తన కొరకే జన్మించిన కన్యగా భావించిన ఆమెను వివాహం చేసుకుంటాడు. ఆమె మీనాక్షి. ఆమెను వివాహం చేసుకున్న శివుడు ఈ క్షేత్రంలో సుందరేశ్వరునుగా కొలువుదీరి ఉంటారు. మధువు అంటే అమృతం. త్రినేత్రుడైన పరమశివుడు మధువును వర్షింపచేసిన ప్రాంతం కనుక ఈ ప్రాంతానికి మధురై అని పేరు వచ్చిందని స్థల పురాణం చెబుతుంది. వైగై నదీ తీరంలోని మధురై క్షేత్రమే నటరాజ శివుని నాట్యపీఠమని పురాణాలు వర్ణిస్తూ ఉంటాయి. సాధారణంగా ఏ ఆలయానికి వెళ్ళినా ముందుగా స్వామివారిని దర్శించుకుని తర్వాత అమ్మవారిని దర్శించుకోవడం సాంప్రదాయం. అయితే మధురైలో ముందుగా శ్రీ మీనాక్షి అమ్మవారిని దర్శించుకున్నాక తర్వాతే సుందరేశ్వర స్వామిని దర్శించుకోవాలనేది ఆచారం. ఈ ఆలయంలో ఉన్న కోనేరుకు స్వర్ణకమల తాటకం అని కూడా పేరు. పూర్వం దేవేంద్రుడు స్వర్ణకమలాలతో శివుడిని ఇక్కడే పూజించి తన పాపాలన్నీ పోగొట్టుకున్నట్టు ప్రతీతి. అందుకే దీన్ని స్వర్ణకమల తాటకం అని పేరు వచ్చిందని శాస్త్రవచనం. భారతీయ సంస్కృతికి సుందరమైన శిల్పకళకు నెలవైన ఈ క్షేత్రాన్ని దర్శించుకునేంతనే ఎన్నో శుభాలు, ఎన్నో పాపాలు తొలగిపోతాయని చెబుతారు. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. గోవింద హరి గోవింద.